జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వే జనా సుఖినో భవంతు. ఈ యొక్క మొలకలపూడి గ్రామంలో శ్రీరామగిరి పర్వతం మీద 13వ శతాబ్దంలో ఈ రాముల వారు ఇక్కడ వెలసినట్లుగా స్థల పురాణాలు లోకోక్తిగా తెలియచేస్తున్నాయి. కనుక ఈ యొక్క పర్వత శ్రేణుల్లో చుట్టూరా కూడా పర్వతాలు, మధ్యలో శ్రీరామగిరి పర్వతం మీద రాముల వారు ఒక అత్యద్భుత యోగంగా ఈ యొక్క మొలకపూడి గ్రామంలో చక్కగా శోభాయమానంగా జరిగింది ఈ యొక్క భగవద్గీత వితరణ కార్యక్రమం. ఇది ఒక అద్భుత యోగంగా భావన చేసుకుంటూ గ్రామస్తులు, ఇతర ప్రాంతముల భక్తులు అందరూ కూడా దీన్ని యొక్క పుణ్యక్షేత్రంగా మార్చుకునేటటువంటి సదవకాశాన్ని ఇమ్మని శ్రీరామచరణౌ శరణం ప్రపద్యే శ్రీరామచంద్రుల వారి యొక్క పాదాలకి శరణాగతి చేస్తూ లోకాలన్నీ సుఖంగా ఉండే భావంలో ఈ యొక్క భగవద్గీత యజ్ఞంగా ప్రసాదంగా భగవద్గీత వితరణ చేయడం జరిగింది ఈ యొక్క శ్రీరామగిరి పర్వతం మీద రాముల వారి సన్నిధిలో. కనుక ఇటువంటి అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, భక్తులు అందరూ కూడా దీని యొక్క పురోభివృద్ధికి తోడ్పడి శ్రీరాముల వారి యొక్క దివ్య సౌధాన్ని మళ్ళా కొత్తగా నిర్మాణం చేసుకుని పురోభివృద్ధిలో ఇది ఒక ఆనందమయమైనటువంటి వాతావరణంగా ఆహ్లాదకరంగా తీర్చిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత గ్రామస్తులందరి మీద ఉంది. కాబట్టి మీ అందరికీ కూడా శ్రీరామచంద్ర స్వామి అనుగ్రహించాలని, మీ అందరి మనసుల్లో చేరి ఆ రామ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.